ఇవాళ మోడీ గారు స్వచ్ఛ భారత్ పథకం తెచ్చారు. స్వచ్ఛ భారత్ అంటే ప్రధానమంత్రి కూడా ఊడ్చా చీపురు పట్టుకొని చెప్పి అవహేళన చేశారు. కానీ స్వచ్ఛ భారత్లో మోడీ గారు కేవలం చీపురు పట్టి మాత్రమే ఒడవలే. ఈ దేశంలో ఆడబిడ్డలు 3 గంటలకు ఉదయం 3 గంటలు లేచి ఇలా బహిర్భూమి పోతున్నారు చెంబు పట్టుకొని, ఈ కల్చర్ పోవాలని చెప్పి 12 కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించినటువంటి వ్యక్తి మోడీ గారు. ఇవాళ యాంగిల్ అంటే ఎటువైపు ఆలోచిస్తుందని చెప్తున్నాను నేను. ఒక రోజు మీకు టాయిలెట్ మొత్తం ఖరాబ్ అయిపోతే మీకు మన బతికేముంటుందో తెలుస్తుంది ఒక్కరోజే, దానికి ఎక్కువ తక్కువ అవసరం లేదు. మేము ఒకసారి అందుకని ఇవాళ అనేక ఇట్లాంటివి ఉన్నాయి, అనేక ఇట్లాంటివి ఉన్నాయి. జై శ్రీరామాని మాత్రమే ఓట్లు అడుగుతున్నాను. నో, నాకు తెలిసి ఈ 10 సంవత్సరాల కాలంలో అనేక అనేక అచీవ్మెంట్ జరిగినాయి. చెప్పుకోలేకపోతారు. ఉందా ఇలా ఎక్కడైనా స్కామ్ చెప్పండి. మాట మాట్లాడితే 2G scam, coal scam, Bofors scam. Today no scam at all. ఏ మంత్రి భారత ప్రజలు తలదించుకునే పని చేయలేయాల, ఎక్కడ కూడా చేయలేయాల. దాన్ని ఏం కొలుస్తావు నువ్వు? ఇంత పెద్ద దేశం కదా, తప్పులు జరగవా, అందరు ఎట్లా కంట్రోల్ చేసిండు ఎలా. మూడవది, మీకు ఆయన జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేస్తే ఏడ చేసిండ్రు? డబ్బులు వేస్తారా మోడీ గారు? డబ్బులు వేస్తారా మోడీ గారు? వేస్తారా? వేస్తే ఉంటుందా దేశం? ఆయన జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి పేదలందరికీ 50 కోట్ల మందికి అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇవాళ మీరు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేటువంటి సబ్జెక్ట్ ఏదైతుందో మీరు ఎక్కడికైనా పోండి. ఇలా ఒకప్పుడు అయ్యో నేను ఎక్కడో తప్పిపోయినా, నా పర్సు పోయింది, నాకు 5,000 రూపాయలు కావాలని చెప్పి ఫోన్ చేస్తా అంటారు. నేను లక్నోలో ఉన్నా, నా పర్సు కొట్టేసిండు, నాకు రావడానికి పైసలు లేవు, నాకు భోజనానికి పైసలు లేవు, నేను పర్సు మర్చిపోయి వచ్చిన, లేకపోతే 500 రూపాయలు పట్టుకొని 500 రూపాయల నోటు పట్టుకొని బస్ ఎక్కితే చిల్లర లేదని చెప్పి దించిపోతా అంటాడు. చిల్లర లేదని చెప్పి కూరగాయలు పెట్టుకో అమ్మ, నీకు చిల్లర పట్టుకొని రాపో అంటాడు. ఇవాళ అట్లాంటి దేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు చేస్తే అమెరికా డిజిటల్ ట్రాన్సాక్షన్ సంపూర్ణంగా అమలు కావడానికి నాకు తెలిసి ఒక 10 ఏళ్ళు పట్టిందట. కానీ భారతదేశం మాత్రం చదువురాని భారతదేశంలో మహిళలు కూరగాయల షాపుల కాడ, పళ్ళ షాపుల కాడ, చేపలు అమ్ముకునే కాడ కూడా ఇగో అమ్మ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఉంది అని చెప్పి బోర్డు పెట్టే స్థాయికి వచ్చింది భారత్. ఏం కొలుస్తావు నువ్వు? నువ్వేం కొలుస్తావు చెప్పు.